Bharat America trade deal కుదిరిన విషయం తెలిసింది. అయితే ఇది భారత్ Russia సంబంధాలపై ప్రభావం చూపనుందా అనే దానిపై మేధావి వర్గాలలో చర్చ జరుగుతోంది. అవసరమైన ప్రతిసారి భారత్ను ఆప్తమిత్రుడులా ఆదుకున్న Russia కు ఇండియాకి దూరమవుతుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇదే సమయంలో మన బద్ధ శత్రువు పాకిస్తాన్కు దగ్గరవుతుందా అనే చర్చ కూడా జరుగుతోంది. పాకిస్తాన్ని ఇంతకాలం పక్కకు పెట్టిన ప్రెసిడెంట్ పుతిన్ ఇప్పుడు ఆ దేశంలో జరిగిన బాంబు దాడిపై స్వయంగా స్పందించారు. ట్రంప్ ఇటీవల భారత్పై అధిక పన్నులు తగ్గించారు. ఫలితంగా భారత్ Russia నుంచి చమురు కొనుగోలు చేయదని మాటిచ్చింది అన్నారు. ఇండియా ఈ వ్యాఖ్యలను ఖండించలేదు. పైగా ట్రంప్ని మోడీ ప్రశంసించారు. భారత్ ఎవరి నుంచైనా చమురు కొనుగోలు చేయొచ్చని, దానిలో పెద్ద ఆశ్చర్యమేమీ లేదు అంటూ దీనిపై Russia సైతం సానుకూలంగా స్పందించింది. అయితే ఈ మాటలు పైకి అన్నవేనా, మనస్ఫూర్తిగా అన్నారో లేదో తెలీదు. కానీ Russia పాక్తో దగ్గరయ్యే యత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకాలం Russia పాకిస్తాన్ను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు Russia పాక్తో మైత్రికి చేయి చాపుతున్నట్లు సమాచారం. ఇటీవల ఇస్లామాబాద్లో బాంబు దాడి జరిగి 36 మంది మృతి చెందారు. దాని పట్ల Russia అధ్యక్షుడు పుతిన్ స్వయంగా ఆ దేశ అధ్యక్షుడు ప్రధానికి మెసేజ్ పెట్టారు. పుతిన్ మెసేజ్లో మతపరమైన వేడుకల్లో ప్రజలను చంపడం ఉగ్రవాదుల క్రూరమైన అమానవీయమైన మనస్తత్వాన్ని తెలియజేస్తోందని అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ ప్రధాని షహబాజ్ షరీఫ్లకు సంతాప సందేశం తెలిపారు. అంతేకాకుండా భద్రత, ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల్లో పాక్తో కలిసి పనిచేయడానికి Russia సిద్ధంగా ఉందని అన్నారు. దీంతో పాకిస్తాన్తో కలిసి పుతిన్ కొత్త కూటమి ఏర్పాటు చేసే అవకాశాలున్నాయా అని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే Russia నుంచి చమురు కొనుగోలు భారత్ ఆపేసిందని ట్రంప్ ప్రకటనలపై భారత్ ఇప్పటివరకు అధికారికంగా స్పందించలేదు. ఒకవేళ నిజంగా అలా చేస్తే మాత్రం ఒక గొప్ప మిత్రుణ్ణి భారత్ దూరం చేసుకున్నట్లేనని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికీ రక్షణ రంగంలో మనం Russia పైనే అధికంగా ఆధారపడి ఉన్నాం.